అందరికీ శుభోదయం. నా పేరు భరద్వాజ్. నేను మూడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను విరామ చిహ్నాల గురించి చెప్పబోతున్నాను. మనం చదివేటప్పుడు ఎక్కడ ఆగాలో, ఎక్కడ ఆపాలో అని చెప్పేవే ఈ విరామ చిహ్నాలు. బిందువు మన వాక్యం ముగిసింది అనే సందర్భంలో బిందువుని వాడుతారు. ఉదాహరణ, గోపి అన్నం తిన్నాడు. Full stop. వాక్యముస బిందువు ఇది ఇది ఇంకా వాక్యం పూర్తి కాలేదు అనే సందర్భంలో వాడుతారు. ఉదాహరణ, హర్షిత్, తన్మయ్ బడికి వెళ్ళారు. ప్రశ్న ప్రశ్నార్థక బిందువు దీని దీనిని మనం ఎవరినైనా ప్రశ్నించేటప్పుడు వాడుతారు. ఉదాహరణ, నీ పేరు ఏమిటి? ఆశ్చర్యార్థక బిందువు వాక్యంలో ఆశ్చర్యం కొరిపే సందర్భంలో వాడుతారు. ఉదాహరణ, ఓ హైదరాబాద్ చాలా పెద్దగా ఉంది. ధన్యవాదాలు.